Hello everybody, welcome back to my channel Keerthika's Kitchen. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. లంచ్ బాక్స్లోకి మంచి healthy rice recipes, రెండు రైస్ రెసిపీస్ చూపిస్తున్నాను. చాలా త్వరగా చేసుకోవచ్చు. ఎంత హడావిడిగా చేసినా టేస్టీగా కుదిరే ఈ రెండు రైస్ రెసిపీస్ మీరు తప్పకుండా ట్రై చేయండి. First cabbage rice. పిల్లలు ఎక్కువగా క్యాబేజ్ ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి చేసి పెట్టండి, లొట్టలేసుకొని డబ్బా ఖాళీ చేస్తారు. దీనికోసం ముందుగా కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు క్యాబేజ్ తురుము వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. ఇలా అయితేనే పిల్లలకి ఏరి పక్కన పెట్టే ఛాన్స్ లేకుండా, అదేవిధంగా వాళ్ళకి కనిపించకుండా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఫ్రోజన్ బఠానీ వేశాను. మీ దగ్గర ఈ ఫ్రోజన్ బఠానీ లేకపోతే ముందు రోజు నైట్ నానపెట్టుకొని ఆ బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు రైస్, ఒక table spoon black pepper powder, half table spoon ఏదైనా ఒక ఫ్లేవర్ బిర్యానీ మసాలా వేయండి. ఇలా వేస్తే పిల్లలు బిర్యానీ తిన్న ఫీలింగ్తో ఇష్టంగా తింటారు. ఇక ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని చివర్లో కొంచెం కొత్తిమీర వేశారనుకోండి, మన టేస్టీ కేవలం 10 అంటే 10 నిమిషాల్లో అయిపోయే cabbage rice ready. Next rice recipe వచ్చేసి ఆలు ఇంకా carrot rice recipe. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా యూస్ చేయొచ్చు. ఆయిల్ కాస్త వేడవ్వగానే ఇందులో 2 బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, 3 లవంగాలు, చిన్న కొంచెం దాల్చిన చెక్క వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే 2 బిర్యానీ ఆకు, 3 ఇలాచి, ఒక
ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అవ్వగానే ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఇందులో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు బంగాళదుంప కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు 50 to 60% fry అయ్యే విధంగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక ఈ బంగాళదుంప మొత్తం కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, అదేవిధంగా ఒక కప్పు క్యారెట్ తురుము. క్యారెట్ ఇలా తురుము వేసుకోవడం వల్ల పిల్లలకి ఏరి పక్కన పెట్టే ఛాన్స్ లేకుండా ఉంటుంది. సో ముక్కలు కాకుండా ఇలా తురుముకొని క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఒక కప్ వరకు రైస్ ఒక లంచ్ బాక్స్లోకి లేదా రెండు లంచ్ బాక్స్లోకి సరిపోయే విధంగా రైస్ వేసేసుకొని ఈ రైస్ అంతా కూడా బాగా కలిసిపోయే విధంగా క్యారెట్, ఆలు అన్నీ చక్కగా కలుపుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మనము ఈ రెండు రైస్ రెసిపీస్లో కూడా కారానికి బదులు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసాము. పిల్లలు కారం ఎక్కువగా తినరు కాబట్టి ఇలా బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి ఈ రైస్ రెసిపీస్. ఇక ఈ పొడులన్నీ కూడా కలిసిపోయే విధంగా చక్కగా కలుపుకొని చివర్లో ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలి. అదేవిధంగా ఫ్లేమ్ ఆఫ్ చేసేసి అరచక్క నిమ్మరసం కూడా వేసేసుకొని కలుపుకున్నారనుకోండి, మన tasty and healthy recipe aloo carrot rice ready అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఈ రైస్ రెసిపీ చేశారనుకోండి, ఇద్దరికి లేదా ముగ్గురికి సరిపోయే విధంగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్ అయినా లంచ్ బాక్స్లో పిల్లలకైనా ఎవరికైనా ప్యాక్ చేయొచ్చు. ఈ రెండు రైస్ రెసిపీస్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.